ఉన్నాయి. 33 kV AB స్విచ్లు కూడా 30 అవసరం ఉంటే 10 పంపించిండ్రు. మొత్తం 30 అవసరం ఉంటే 300 11 kV AB స్విచ్లు అవసరం ఉన్నాయని చెప్పేసి డిమాండ్ పెట్టిండ్రు. 300 అంటే లైన్ సపరేట్ చేయడానికి. ఇప్పుడు ఒక దగ్గర ఆఫ్ చేస్తేనే బైఫర్కేషన్ చేసి, లేకుంటే ఇప్పుడు ఏమవుతుంది, ఒక దగ్గర పని చేస్తే మొత్తం లైన్లన్నీ అన్ని విలేజ్లకు కరెంట్ సప్లై పోతున్నది. అడిగితే మొత్తం స్టోర్లో లేవని చెప్తున్నారు. ఏది 11 kV AB స్విచ్లు ఎక్కడ కూడా లేవు. సిఎండి గారికి కూడా మాట్లాడినాం. సిఎండి గారికి మాట్లాడితే కూడా అవును సార్ ఎక్కడ లేవు, గవర్నమెంట్ బడ్జెట్ రిలీజ్ చేయాలని చెప్తున్నారు. ఇప్పుడు చూసిన బైఫర్కేషన్ గురించి కానీ దేని గురించి కానీ మొన్న రివ్యూ పెడితే 10 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసినామో 2014లో ఏం పనులైనా అవే పనులైనాయి. కొత్తగా మీరు ఒక్కటి కూడా కొత్తగా ఒక లైన్ వేయలేదు, మీరు ఎక్కడ కూడా పనులు జరగలేదు. పోనీ ఫీడర్లు ఎక్కడ ఎక్స్ట్రా ఫీడర్లు వేసిండ్రా అంటే ఎక్స్ట్రా ఫీడర్లు వేయలేదు. పోనీ ఉన్న ఫీడర్ని ఇప్పుడు 25 కిలోమీటర్లు, మా దగ్గర 25 కిలోమీటర్ల ఒకటే ఫీడర్ లైన్ ఉన్నది, 25 కిలోమీటర్లు. దాంట్లో డివైడ్ చేసి కనీసం బైఫర్కేషన్ చేసి అట్లా చేస్తే అది ప్రాబ్లం సాల్వ్ అవుతుండే. అది కూడా చేయలేదు. 10 సంవత్సరాల నుంచి మళ్ళీ కోట్లు అప్పు తీసుకొని కూడా మళ్ళీ ఏం పనులు జరగలేదు. ట్రాన్స్ఫార్మర్ ఉంది అగ్రికల్చర్కు విలేజ్కి అని చెప్పారు, దాన్ని సపరేట్ చేస్తామని చెప్పారు.
అవును సార్. అవును సార్. అది అందులో బడ్జెట్లో ప్రపోజ్ చేసాం సార్.
ఇంట్లో ఉన్నదా? ఇంట్లో
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. దాంట్లో ప్రపోజ్ చేసాం సార్. చాలా అట్లా ఇంకా గొట్టిముక్కుల బద్దారం కూడా ఉన్నాయి సార్ అవి అట్లా. ఇప్పుడు మనకు మార్కెట్పల్లిలో కూడా బడ్జెట్ ప్రపోజల్ అయింది, అది మనం చేపిస్తున్నాం సార్. అది మిగతా విలేజెస్ అట్లా ఉన్నాయి సార్ అవి.
మార్చేటిపల్లి రెండు ఒకటేసారి పెట్టినాం, ఒకసారి పెట్టినాం.
ఆ ఒక్కదానికే బడ్జెట్ మనకు
ఎందుకు ఒకటే ఒకటి ఎందుకు ఇస్తారు మరి అట్లా?
అలొకేట్ అయింది ఒక్కదానికే సరిపోయింది సార్ మనకు.
మీరు మీ సరిగా పరిశీలన లేదు.
లేదు సార్, మనకు వచ్చిన బడ్జెట్లో
వాళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకొని పోతే శాంక్షన్ చేసుకొని పోతున్నారు.
లేదు లేదు, నాన్నది వచ్చింది, ఇచ్చేసిన పొద్దున.
ఇక మీరేమో ఎక్కడ వాళ్ళు అక్కడనే బేఫికర్తో ఉన్నారు, మీకు వస్తలేవు, అందుకే శాంక్షన్ వస్తలేవు. బడ్జెట్ ఎందుకులే, బడ్జెట్ ఉన్నది, కానీ మీరు వేరే వాళ్ళందరూ తీసుకొని పోతున్నారు బడ్జెట్, మీరు పని చేస్తలేరు.
రేపు మార్నింగ్ ఇక ఈరోజు ఈ మండల మీటింగ్లు ఉన్నాయి MLA.
మీరు అందరూ పోయి ఆడ కానీ ఆడ ఉంటే ఏమైనా పరిశీలన చేసుకుంటే మీకు కూడా వస్తుంది బడ్జెట్.
ఆ నంబర్ నాకు వాట్సాప్
కొంతమంది పైసలు ఇచ్చి తెచ్చుకుంటున్నారు, పైసలు ఇచ్చి తెచ్చుకుంటున్నారు.
సార్.
కొన్నిసార్లు నడుస్తున్నది అది, స్టోర్లో కూడా అదే నడుస్తున్నది. ఇంట్రెస్ట్ ఉండాలి. రైతులు మీకు ఇయ్యరా? 1000 1000 రూపాయలు ఇస్తారు, సంతోషంగా ఇస్తారు. మీకు కానీయకుండా చూడండి మరి ఎప్పుడు ఎట్లా స్ట్రీమ్ లైన్ చేస్తారు.
లేదు సార్, చూస్తాం సార్ అట్లా.
తర్వాత ఆయన ఎవరు, మీ శంకర్ ఆయన పేరు
సబ్
శంకర్ సబ్ ఇంజనీర్.
సార్
ఎక్కడ ఏడి మరి శంకర్ ఏడి?
ఈరోజు ఇన్స్పెక్షన్ ఉంది సార్ కుల్చారంలో, అక్కడికి వెళ్ళారు సార్.
కదా.
కుల్చారంలో ఇన్స్పెక్షన్, ఇంటెన్సివ్ ఇన్స్పెక్షన్ ఉంది సార్.
ఏ బాబు ఏమంటే కాంప్రమైజ్ అంటారు, ఏమంటే
యాక్చువల్గా నేను వెళ్ళాలి, జనరల్ బాడీ మీటింగ్ ఉందని నేను ఉండి అక్కడ అతన్ని పంపించాను సార్.
కాంప్రమైజ్.
ఆ రోజు కూడా చెప్పింది ఇదే మాట. అన్నీ ఏఈ, ఏడి, ఎస్సీ అందరూ కూడా మొత్తం శంకరే. ఇప్పుడు మాకు విమర్శించడం అవసరం లేదు. ఒక్కసారి చెప్పినాము, స్ట్రీమ్ లైన్ చేసుకోండి, కరెక్ట్ రెక్టిఫై చేసుకోండి, తప్పులు కరెక్ట్ చెప్పినాము.
సార్ చేసుకో
కానీ ఇంకా కూడా రాకపోతే ఇప్పుడు ఆయన రావాలి కదా. మరి శంకర్ రాకపోతే ఇట్లా ఇన్స్పెక్షన్కి ఎవరిని పంపించదు ఉండే? ఈరోజు స్టాట్యూటరీ మీటింగ్ ఇది.
అవును
your inspection is inspection రేపటికి పోస్ట్పోన్ చేయొచ్చు, ఇన్స్పెక్షన్ రేపటికి పోస్ట్పోన్ చేయొచ్చు.
అంటే
This is statutory. ఇంతమంది పని ఇచ్చిపెట్టి వస్తారు, ఇది కంపల్సరీ, దీనికి ప్రయారిటీ ఇవ్వాలి. నీ ఇన్స్పెక్షన్ ఇంపార్టెంట్ కాదు అది.
సార్
ఇన్స్పెక్షన్ ఎందుకు? ఏమి ఇన్స్పెక్షన్ భయా? రేపు పెట్టుకోండి ఇన్స్పెక్షన్. ఈరోజు ఏమున్నది ఇన్స్పెక్షన్ పోనికి? మీటింగ్ ఇచ్చిపెట్టి ఇన్స్పెక్షన్ పోతాడా?
అంటే ముందే ఫిక్స్ అయిపోయిన డేట్ సార్ అది డివిజన్ Sir
ఏమన్నా పోస్ట్పోన్ చేయాలి. Meeting cannot be postponed.
Shankar sir మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి. ఆ మీటింగ్ వస్తే అయిపోతుంది కదా, మీటింగ్ ఎందుకు రప్పించుకుంటాడు? ఇప్పుడు శంకర్ సార్ మీద ప్రతిసారి
300కు పెరగవచ్చు, 350కి పెరగవచ్చు, కానీ 2000 3000కి పెరిగిపోతున్నది.
అంతే సార్. అది మేబీ ఒక 2-3 రేర్ కేసులు ఉన్నాయి సార్. అవి ఏమైనా ఉంటే బిల్ రివిజన్ రాస్తాం సార్, మేము ప్రతి మంత్ రాస్తూనే ఉంటాము. అవి బిల్ రివిజన్ అయితే తగ్గుతుంది సార్.
కొన్ని జాగాలు ఏం చెప్తున్నారు, మీ పాత వాళ్ళు కరెక్ట్ బిల్లింగ్ చేయలేదు, వాళ్ళు పెండింగ్ పెట్టిపోయినరు అంటే అప్పుడు తక్కువ బిల్లులు నమోదు చేసి పాత అన్ని తీసి ఒకటేసారి బిల్లులు ఎక్కువ చేస్తే ఎట్లా?
సార్ లేదు సార్, అవి ఏమైనా ఉంటే బిల్ రివిజన్ పంపిస్తాం సార్ మేము.
మొన్న రివ్యూలో కూడా అదే నా దృష్టికి వచ్చింది.
అవును సార్.
రివ్యూలో కూడా కంప్లైంట్ చేసిండ్రు, పాతగా ఉన్నప్పుడేమో తక్కువ వస్తుండే సార్, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎక్కువ వస్తున్నాయి అని చెప్పిండ్రు.
అట్లాంటివి ఏమైనా ఉంటే మా దగ్గరకు వస్తే మేము లెటర్ రాపించుకొని మేము అంటే ఏఆర్ఓ మెదక్ పంపించేస్తాం సార్. అవి ఇమీడియట్గా రెక్టిఫై అవుతుంది.
సరే, మరి ఇప్పుడు మొన్న రివ్యూలో మీరు చెప్పిండ్రు, ఇప్పుడు జూకల్ ఫీడరు ఇవన్నీ ఉత్తులూరు ఇత్తులు ఇవన్నీ, తర్వాత గొట్టి ముక్కుల గురించి కంప్లైంట్స్ వచ్చినాయి, మరి ఇవన్నీ రెక్టిఫై చేసిండ్రా?
అవును సార్.
నేను చెప్పినా మీకు 20 తారీఖు నాడు గ్రామ సభ ఇది ఉంటుంది, మండల సభ, ఆ రోజు వరకు ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ కావాలన్నారు.
సార్
ఉత్తులూరు మళ్ళీ మొన్న కంప్లైంట్ చేసిండ్రు, 2 రోజులు 3 రోజులు కరెంట్ లేదని చెప్పిండ్రు ఉత్తులూరు.
ఉత్లూరులో ఉంది సార్, 2-3 రోజులు కంటిన్యూస్గా
నాకు చెప్పారు వాళ్ళు కంప్లైంట్, ఎవరు ఉత్తులూరు ఎంపీటీసీ
సార్. అది హెచ్విడిఎస్ సార్ మొత్తం అక్కడ ఏరియా. అది మనకు ఇప్పుడు పంటలు వేస్తున్నారు కాబట్టి.
స్కీమ్లు ఉన్నాయో అవన్నిటి గురించి కూడా మళ్ళీ దరఖాస్తు పెట్టుకున్నామని చెప్పిండ్రు, ఎప్పుడు అయినా పెట్టుకోవచ్చు అని.
అవును అవును సార్. ఈ నెల కూడా కొంచెం కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు బిల్లింగ్ ఆపి తర్వాత వచ్చిన వాళ్ళకి మళ్ళీ జీరో బిల్ ఇచ్చినాం సార్. ఈరోజు ఈ నెల కూడా కొంతమందికి వచ్చినాయి సార్.
మరి చూడు అదే చెప్తుండ్రు, ఇగో 200 యూనిట్ల గురించి మళ్ళీ రీఎంట్రీ చేసిండ్రు, తర్వాత అన్నీ చేసిండ్రు.
సార్ కొంతమందికి రావట్లేదు సార్. అది ఈ నెల చాలా మందికి వచ్చినాయి సార్. ఇంకా ఇప్పుడు వాళ్ళకి అంటే లాస్ట్ మంత్ బిల్లు కూడా అవును చేసేది లేదు సార్, మ్యాక్సిమం వచ్చేసింది సార్. అక్కడ ఏమైనా డబుల్ అంటే రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ కానీ ఎక్కడ డబుల్ ఎంట్రీ అయి ఉంటే అక్కడ మేబీ మిస్ మ్యాచ్ అయిపోయి రాకపోవడం ఉంటుంది, కానీ వేరే ప్రాబ్లం అయితే లేదు సార్.
మిస్ మ్యాచ్ అయ్యేటి కొన్ని ఖాళీ ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. మిస్ మ్యాచ్ అయ్యేటి అందరు కరెక్ట్గా నింపుతారు.
చాలా వరకు కొంతమందికి ఇంకా అంటే రెంట్లో ఎక్కువ
సరే, అది ఆప్షన్ ఇవ్వకుండా వచ్చు అప్పుడు. అదే టిక్ కొట్టకుండా వచ్చి ఇప్పుడు టిక్ కొట్టేసి మాకు రాలేదు అని బిల్లులు తీసుకొని వస్తారు కదా.
వస్తారు సార్, వస్తారు.
మరి అటువంటి స్ట్రీమ్ లైన్ చేసి కరెక్ట్ చేయండి.
చేపిస్తున్నాం సార్, ఇక్కడనే పంపించేస్తున్నాము, చేస్తున్నారు సార్ మ్యాక్సిమం.
మరి ఇంకా 2000 ఉన్నాయంటున్నారు మీరు పెండింగ్.
అది చాలా వరకు ఇక్కడ టౌన్లో రెంట్కుంటున్న ఉన్నారు కదా సార్, వాళ్ళు అవేర్నెస్ లేకపోవడం, లేకపోతే వాళ్ళు రావట్లేదు సార్. అప్లికేషన్ పెట్టుకోమన్నా పెట్టుకోవట్లేదు సార్ వాళ్ళు. టౌన్లోనే ఎక్కువ ఉన్నాయి సార్ చాలా వరకు. టౌన్లోనే ఒక 1500 వరకు
అక్కడ పోతేనేమో ఇక్కడ పంపిస్తారు, ఈడ గిట్ల తీసుకుంటలేరు, ఆడ తీసుకుంటలేరు.
మేజర్గా టౌన్లోనే ఉన్నాయి సార్. ఒక 1500 వరకు టౌన్లోనే ఉన్నాయి సార్.
ఆడికి పోతే ఇక్కడికి పంపిస్తారు, ఈడికి పోతే ఆడ అంటారు.
అవే
అట్లేముండదు. అట్లా ఎవరు అట్లా తీసుకున్న వాళ్ళు ఎవరు? ప్రతి ఒక్కరు తీసుకుంటారు.
అయితలేదు.
ఇప్పుడు కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు వచ్చి అప్లై చేసుకుంటున్నారు.
సార్.
రోజు రూల్స్ ఉన్నాయా? స్పెషల్ కౌంటర్ పెట్టి నేను దాన్ని
ఆన్లైన్ లేదు, టిక్ కొట్టలేరు, అది ఆప్షన్ ఇస్తలేరు అని చెప్తున్నారు.
ఇప్పుడు
ఆప్షన్ ఇస్తలేరు.
మీ పాత ఇప్పుడు మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇది స్కీమ్ ఇది. దాంట్లో పర్మనెంట్ మెటీరియల్ కంపోనెంట్ కింద మంచిగా అవుతున్నాయి. సరే, దీంట్లో కూడా పర్మనెంట్ పనులు అవుతాయి.
అది అసెంట్ క్రియేట్ చేసి
అసెట్స్ క్రియేట్ చేయాలి. మరి feeder channel is asset, percolation tank is asset, fish pond is, farm pond is asset.
అలాంటి వర్షం survey వాళ్ళు తీసుకుంటారు.
ఇవన్నీ గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ఏ టైంపాస్కు మనము మీటింగ్ పెట్టినామా పెట్టినాం, ఆడ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా ఉన్నాడు, గ్రామసభ పెట్టినామా పెట్టినాం. గ్రామసభ పెట్టకుండానే గ్రామసభ సెక్రటరీలు గ్రామసభ పెట్టినట్లు రాసుకుంటారు, సంతకాలు తీసుకుంటారు, ఇంటికి వచ్చి సంతకాలు తీసుకుంటారు వాళ్ళు, ఎవరో పంచాయతీ సభ్యులై వార్డు సభ్యులై పెట్టినట్టే అది టేక్ it granted, meeting అయిపోయింది. ఇక గ్రామసభ పెట్టినరా గ్రామసభ పెట్టరు. గ్రామసభ ప్రతి 3 నెలలకు ఒకసారి పెట్టాలని ఉన్నది. ఇంతకుముందు 6 నెలల టైం ఉండే, ఇప్పుడు ప్రతి 3 నెలల గ్రామసభ పెట్టాలని పెడుతున్నారా గ్రామసభలు ఊర్లలో 3 నెలలకు ఒకసారి? శంకరంపేట మండలంలో చెరువులు చాలా ఉన్నాయి.
అవును సార్.
ప్రతి చెరువుకు ఫీడర్ ఛానల్ ఖచ్చితంగా ఉంటుంది. పెట్టుండే ఫీడర్ ఛానల్ పెడితే ఎంత అయితే అంత.
ఫీడర్ ఛానల్కి వచ్చేసి ఎక్కువ మంది లేబర్ వస్తారు కదా సార్, సరిపోదు దానికి. అందుకే ఎంఐ ట్యాంక్స్ మాత్రమే లేబర్ ఆపుతుంది సార్ వాళ్ళు.
ఇప్పుడు మీరు ఎక్కువ మంది లేబర్ వస్తున్నారా? కాదు. పుడక తీతకు వచ్చినప్పుడు పుడక తీత గింతే ఉన్నది పర్సంటేజ్ అని చెప్పాలి, పనులు బంద్ అయిపోయినాయి అని చెప్పాలి. పుడక తీతకు ఇంతకంటే ఎక్కువ లిమిట్ వినండి ఏపీఓ గారు, ఇప్పుడు పూడిక తీత గింతే లిమిట్ ఉన్నది, గిన్ని రోజులు అయిపోయాయి.
ఇప్పుడు వచ్చే సంవత్సరం అవి లేవు సార్.
ఇగో ఇది చేస్తేనే మళ్ళీ మీకు నెక్స్ట్ పని వస్తుంది. ఫీడర్ ఛానల్ చేస్తేనే మీకు నెక్స్ట్ పని వస్తుంది, లేకుంటే రాదు. చేయాలి, లేబర్ ముందర చేయాలి, వాళ్ళకి ఇన్సిస్ట్ చేయాలి, లేకుంటే వాళ్ళు ఈజీ ఉన్న పని చేసుకుంటూ పోతారు. వాళ్ళదేమున్నది? శంకర్ మేము ఇష్యూ చేయండి, అదే కంప్లైంట్ మీద నూకి పడేద్దాం ఆయనకు. అవసరం లేదు, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ఆయన మీద.
ప్రతిసారి ఇక్కడ ఇష్యూ చేసేది సార్.
ఆయన మీదనే ఇష్యూ అవుతున్నది. పోయిన జనరల్ బాడీ కూడా చెప్పినాం, మళ్ళీ మొన్న రివ్యూలో కూడా చెప్పినాం, ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పినాం. ఇప్పుడు మీరు అంటున్నారు ఇన్స్పెక్షన్ ఎక్కడ, నాకు చెప్పండి ఏం ఇన్స్పెక్షన్ అది?
సార్ ఇప్పుడు మనకు అంటే ఎవ్రీ మంత్ డివిజన్ మొత్తము ఏఈస్ అందరు కలిపి ఒక సెక్షన్ చూసుకుంటాం. మొన్న శంకరంపేటలో కూడా అయింది సార్, మొన్న అయింది.
ఓకే,
ఇప్పుడు మనకు థెఫ్ట్ కానీ ఏమైనా ఉంటే అందరు ఏఈలు కలిపి ఒక సెక్షన్ ఒక మంత్లో చూసుకుంటారు సార్. అది ముందే షెడ్యూల్ వస్తుంది సార్. అది ఏఈలు వెళ్ళాలి. అయితే ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఉంది కదా అని పర్మిషన్ తీసుకొని నేను ఇక్కడ ఉండి శంకర్ని అక్కడ పంపించాను సార్.
మేము ఉండాలి, ఆయన కూడా ఉండాలి. ఇప్పుడు అవసరం పడ్డది, ఇప్పుడు డీటెయిల్స్ అడుగుతున్నాము.
అదే
మొన్న ఆయనకు చెప్పినాం అన్ని, సబ్ ఇంజనీర్కు మొత్తం ఆయనకు తెలుసు కాబట్టి ఎక్కడెక్కడ రెక్టిఫికేషన్ కావాలి, ఏ ఏ ఊర్లో ప్రాబ్లం ఉన్నది మొత్తం రాసినాం, రాసుకున్నాం కూడా. రిటర్న్లో మీ డిఈ గారి ముంగట రాసినాము, అవన్నీ కంప్లీట్ కావాలని అడిగినాము.
సార్.
కంప్లీట్ అయింది లేదు ఎట్ట తెలియాలి మాకు?
సార్
ఇప్పుడు ఒకటి జరాగు బూరుగుపల్లిది ఒకటి చెప్పిండ్రు. ఇప్పుడు బూరుగుపల్లిది లైన్ చేంజ్ చేయాలని చెప్పిండ్రు, మరి చేసిండ్రా?
అవును సార్. సార్ అది వర్షం పడ్డా సార్ తర్వాత నైట్ అది ఫాల్ట్ ఉంది.
వాళ్ళు చెప్పింది ఏంటంటే వర్షం పడ్డప్పుడల్లా మాకు ప్రాబ్లం అవుతున్నదని చెప్పిండ్రు.
అవును అవును సార్.
చెప్పిన తర్వాత అది కరెక్ట్ చేయమనం, వర్షం పడ్డ అక్కడ కనెక్షన్ కాకుండా ఇక్కడ కనెక్షన్ ఇక్కడ తీసుకోండి, లేకుంటే అటు అక్కడ వాళ్ళు రెస్పాండ్ అయితే లేరు, ఇక్కడ వాళ్ళు రెస్పాండ్ అయితే లేరు అని చెప్పిండ్రు.
అవును అవును
మరి ఇప్పుడు ఏం చేసినట్టు మరి దానికి నేను చెప్పాను, నాకు కూడా ఏం వాల్యూ ఉన్నట్టు చెప్పండి.
సార్. ఆ తండా ఫీడరు వేరే వేరే ఫీడర్ మీద కలపమన్నారు సార్.
కల్పమన్నారు, అవును.
అది సార్ అది మనకు మధ్యలో ఇంటర్ కనెక్టింగ్ లైన్ లేదు సార్. అది మనం సర్వే చేసుకొని ఎన్ని పోల్స్ పడతాయి అని చేసుకొని బడ్జెట్ అది కూడా ప్రిపేర్ చేసాం సార్. మొన్న మనకి ఏమేమి ప్రపోజల్స్ వచ్చినాయో అవన్నీ మీరు అడగమన్నారు రాయమన్నారని చెప్పి ఏమేమి వాటికి ఎంత బడ్జెట్ అవుతుందో అన్ని రాశాను సార్. మీకు ఇద్దామని తీసుకొచ్చాను.